నేను ఒక ఏజెంట్ ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చానండి కత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజుల నుంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగాలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు భోత్రంకి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ లవ్లేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగదామన్నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి